నమస్తే, నేను Mounika. Welcome to Y News.
అసలు సిసలైన అభివృద్ధి ప్రదాయిని యనమల దివ్యేనంటున్నారు తుని ప్రజలు. మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం ద్వారా ప్రజా అవసరాలను గుర్తించిన యనమల దివ్య అధికారం చేపట్టినప్పటి నుంచి నియోజకవర్గ అభివృద్ధికి వరుస అనుమతులతో ప్రజానేత అనిపించుకుంటున్నారు. సందర్భం ఏదైనా చక్కని వేదికలపై ప్రభుత్వ అనుమతులు చెప్పకనే చెబుతూ అభివృద్ధి కార్యక్రమాలపై తన అభిమతాన్ని చాటి చెబుతున్నారు యనమల దివ్య. పేద రోగులకు తుని తండ్రి యనమల రామకృష్ణుడు ముప్పై పడకల ఆసుపత్రిని వంద పడకలకు చేరిస్తే ఇప్పుడు ఆయన వారసురాలుగా ఆమె ఏరియా ఆసుపత్రికి అన్ని మౌలిక వసతులతో పాటు అతి ముఖ్యమైన యూనిట్లను సమకూరుస్తున్నారు. ఈ ప్రాంతంలోని థైరాయిడ్ రోగులు వైద్య పరీక్షల కోసం వేలకు వేలు చేతు చమురు విదిల్చుకుంటున్నారు. అందుకనే ఎమ్మెల్యే యనమల దివ్య సర్కారుపై ఒత్తిడి తెచ్చారు. ఏరియా ఆసుపత్రికి థైరాయిడ్ యూనిట్కు అనుమతులు తెచ్చారు. ఆసుపత్రి అభివృద్ధి కమిటీ ప్రమాణ స్వీకారోత్సవ సభలో ఎమ్మెల్యే యనమల దివ్య థైరాయిడ్ యూనిట్ అనుమతుల విషయాన్ని వెల్లడించారు. ఇవాళ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ స్వప్న అధ్యక్షతన అభివృద్ధి నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. చైర్పర్సన్గా ఎమ్మెల్యే యనమల దివ్య, సభ్యులుగా తటవర్తి రాజా, డాక్టర్ వాణిజ్య, గంట్ల చిన్నారావు, డాక్టర్ సుబ్బారావు, పూడి కృష్ణవేణి, ఆర్డీఓ సీతారామరావు, కమిషనర్ వెంకట్రావు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యనమల దివ్య మాట్లాడుతూ నిరుపేదలకు కార్పొరేట్ స్థాయిలో వైద్య సేవలు అందేలా ఆసుపత్రిని అభివృద్ధి పరుస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, యనమల రాజేష్, మాజీ చైర్మన్ లినుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి సత్యనారాయణ, దూలం మాణిక్యం, పరవాడ తాతబాబు, ఎంపీపీ డాక్టర్ బొప్పన రాము, మల్లా గణేష్, కుక్కడపు బాలాజీ, దంతులూరి శ్రీనివాసరాజు, దంతులూరి బాబు, అంకారెడ్డి నానబ్బాయి, దంతులూరి చిరంజీవిరాజు తదితరులు పాల్గొన్నారు.
మన తుని ఏరియా హాస్పిటల్కి చాలా మంచి పేరు ఉంది. ఇప్పుడు వారు చెప్పిన విధంగా చాలా ఏరియాస్ నుంచి మన హాస్పిటల్కి వస్తారు. ఫస్ట్ ఇది స్టార్ట్ చేసింది నైన్టీన్ ట్వంటీ టూలో. నాకు ఇప్పుడే తెలిసింది వాళ్ళ గ్రేట్ గ్రాండ్ ఫాదర్స్ అశోక్ బాబు గారి great grand fathers thirty bedded హాస్పిటల్గా స్టార్ట్ చేశారు. అక్కడ నుంచి మా నాన్నగారి హయాంలో ఒక వంద వంద బెడెడ్ హాస్పిటల్గా వచ్చింది. దాన్ని ఇంకా ముందుకు తీసుకునే ప్రయత్నం నా హయాంలో నేను చేస్తాను తప్పకుండా. ఆల్రెడీ మన ఐపీహెచ్సిఎల్ కూడా మనకు నిన్నే శాంక్షన్ అయింది. ఇది ఒక ఒక శుభవార్త మనకు కూడా. నేను ఆ రోజు హాస్పిటల్ విజిట్ వచ్చినప్పుడు అనుకున్నాను, థైరాయిడ్ సెంటర్ లేదు, థైరాయిడ్ టెస్టింగ్ సెంటర్ లేదు, అసలైంది మెయిన్ అదే కదా. ఫస్ట్ డాక్టర్స్ ఏదైనా ప్రాబ్లం వస్తే ఫస్ట్ మనకు థైరాయిడ్ టెస్టే రాస్తారు, అదే లేదు ఏంటి అనుకున్నాను. బట్ గుడ్ న్యూస్ మనకు నిన్నే వచ్చింది, ఐపీహెచ్సిఎల్ శాంక్షన్ అయిందని. I'm very much happy for that. And also డాక్టర్స్ని నేను రిక్వెస్ట్ చేసేది ఒకటి, అవుట్ పేషెంట్ వెయిటింగ్ టైం కొంచెం రెడ్యూస్ చేసుకుందాన్ని చూడండి. I know you people are very well qualified, me services చాలా బాగా అందజేస్తున్నారు, అందుకే మనకి ఇంత డిమాండ్, ఈ హాస్పిటల్కి ఇంత రష్ ఉంటుంది. అటు జస్ట్ కొంచెం ఓపీ వెయిటింగ్ టైం ఒక్కటి కన్సిడర్ చేసి చూడండి కొంచెం పేషెంట్స్ని. అలాగే మన మెంబర్స్ కూడా ఈ drinking, sanitation and food supply మీద కూడా దృష్టి సారిస్తారు. పేషెంట్స్కి ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఇబ్బంది కలగకూడదు అన్నదే మన ప్రయత్నం. వాళ్ళ హాస్పిటల్కి వచ్చేదే వాళ్ళ ఒక బాధతోటి వస్తారు. ఇంకా ఈ ప్రాబ్లమ్స్ కూడా త- వాటికి తోడవుతే it is very అన్యాయం మన సైడ్ నుంచి. తప్పకుండా వాళ్ళకి న్యాయం చేయాలి, వాళ్ళకి ఎప్పుడు కంఫర్ట్ తోటి పంపించాలి ఇక్కడ నుంచి. అది ఆ ఉద్దేశం మీదే మంచి మెంబర్స్ని చూసి మరీ సెలెక్ట్ చేసి మేము వేసాం. తప్పకుండా వాళ్ళ డ్యూటీస్ అన్ని కూడా వాళ్ళంతా చక్కగా నిర్వహిస్తాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చాలా రిక్వైర్ రిక్వైర్మెంట్స్ చెప్పారు. Hospital recruitment, doctors recruitment and staff recruitment, that I will definitely look to look into it. And ఈ జనరేటర్, సైన్ బోర్డ్స్ ఇవన్నీ డెఫినెట్గా we'll take it up ma'am. Already మీరు పోయినసారి స్లాబ్ కన్స్ట్రక్షన్ అవన్నీ చెప్పారు, we have started it. Next blood blood camps కూడా we should get awareness. మీరు రూరల్ రూరల్ ఏరియాస్ పోయి వాళ్ళని అవేర్నెస్ తీసుకురండి. అండ్ హెచ్ఐవి దాని మీద మంత్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ పేషెంట్స్ అంటే it is too much. We will మనమే అవేర్నెస్ తీసుకొద్దాం వాళ్ళకి. Such camps also we will start. Blood blood camps కూడా we will organize more. And all the best అండి వన్స్ అగైన్ హెచ్డిఎస్ మెంబర్స్కి. మీ వల్ల మాకు ఒక మంచి పేరు వస్తుందని ఆశిస్తున్నాము. మా నాన్నగారికి ఎలా వచ్చిందో మాకు కూడా అలాగే మంచి పేరు వస్తుందని ఆశిస్తున్నాము. Thank you very much అండి. Thank you.
ఈరోజు మన తుని ఏరియా హాస్పిటల్ అభివృద్ధి కమిటీ సమావేశానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు మన నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి యనమల దివ్య గారికి, వారు శాసనసభ్యురాలుగా ఈ హాస్పిటల్ అభివృద్ధి కమిటీ చైర్మన్గా కూడా వారు వ్యవహరించడం జరుగుతుంది. అదేవిధంగా వారితో పాటు ఈ రోజున ఈ అభివృద్ధి కమిటీలో సభ్యులుగా నియమితైనటువంటి సభ్యులకు, అధికారులకు, ఆసుపత్రి సూపరింటెండెంట్ గారికి, డాక్టర్ గారికి, వారి సిబ్బంది, ఇక్కడ చేసినటువంటి పట్టణ ప్రముఖులు, నియోజకవర్గ స్థాయి నుంచి వచ్చినటువంటి అందరి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి హాస్పిటల్ యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది, ఎటువంటి సేవలు మనం ఇప్పటివరకు అందిస్తున్నాం, భవిష్యత్తులో ఇంకా ఆసుపత్రిని ఏ విధంగా విస్తృతపరచుకోవాలంటే అన్ని విషయాల్ని కూడా మరి మన సూపరింటెండెంట్ గారు గౌరవ శాసనసభ్యుల దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి ఈ హాస్పిటల్ అనేది పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఆనాటి మా పూర్వీకులు పెద్దలు ఇది కోశ హాస్పిటల్ గాను, పురుషుల హాస్పిటల్గా కూడా రెండు హాస్పిటల్గా కూడా ఆ తదుపరి ఆ సేవలు అందిస్తూ మరి మన ప్రాంతంలోని ఏరియా హాస్పిటల్ అనేది చాలా ప్రతిష్టాత్మక హాస్పిటల్.
ఒక మన తుని నియోజకవర్గానికి కాకుండా పరిసర నియోజకవర్గాల నుండి ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండే హాస్పిటల్ ఇది. హాస్పిటల్ని మనం పెద్ద ఆసుపత్రిగా తీర్చిదిద్దాలంటే ఆలోచనతో ఆ రోజున మరి తొంభై తొమ్మిదిలో ఆ తదుపరి దీన్ని దశల వారీగా గౌరవనీయులు మన నియోజకవర్గానికి ప్రార్థించినటువంటి శాసనసభ్యులుగా రాష్ట్రంలో అనేక పదవుల్ని నిర్వహించినటువంటి వ్యక్తిగా మనందరికీ కూడా ఆప్తులైనటువంటి యనమల రామకృష్ణ గారు దీన్ని అంచెలంచెలుగా వంద పడకల హాస్పిటల్గా తీర్చిదిద్దడం జరిగింది. ఆ తదుపరి మరి ఇక్కడ వైద్య సేవ వైద్య సేవకి మనం అందరం కూడా కమిటీ సభ్యులుగా, స్థానికులుగా గౌరవ మన శాసనసభ్యులు గారి యొక్క నేతృత్వంలో మన హాస్పిటల్ అభివృద్ధికి ఇటు అటు ప్రజలకు సేవ చేస్తూ ఇటు డాక్టర్లకు మనం సహకరిస్తూ.
ఉండడం నాకు చాలా సంతోషం. డాక్టర్ వారందరికీ విజ్ఞప్తి, నేను రెండు నెలల నుంచి నేను హాస్పిటల్కి వస్తానే ఉన్నాను. నేను నాలుగు గంటలు డ్యూటీ చేస్తున్నాను హాస్పిటల్లో. డైలీ మార్నింగ్ ఎయిట్కి వస్తాను, టెన్ థర్టీ వరకు ఉంటాను, వన్కి వస్తాను, మళ్ళీ టూ థర్టీ వరకు ఉంటాను. సిక్స్ టు ఎయిట్ హాస్పిటల్లో ఉంటున్నాను టూ మంత్స్ నుంచి. హాస్పిటల్లో ఏం జరుగుతుందో పాయింట్ టు పాయింట్ నేను అప్డేట్ చేస్తున్నాను హాస్పిటల్ గురించి. ఇది దయచేసి మీరు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, అంటే అనకాపల్లి దాకా కూడా ఇక్కడ వంద పడకల హాస్పిటల్ లేదు, అదేవిధంగా కాకినాడ దాకా కూడా లేదు. ఇది ఆల్మోస్ట్ ఇక్కడ నర్సీపట్నం నుంచి, పత్తిపాడు నుంచి, కత్తిపూడి నుంచి ఇటు నర్సీపట్నం, ఇటు అడ్డ రోడ్డు, ఇలా యలమంచిలి దగ్గర నుంచి కూడా ఈ ఏరియా కోస్టల్ ఏరియా అంతా కూడా మన హాస్టల్ మీద, మన హాస్పిటల్ మీద ఆధారపడి ఉంది. కాబట్టి దయచేసి డాక్టర్లకి మనవి, వాళ్ళని కొంచెం జాగ్రత్తగా ట్రీట్ చేసి వాళ్ళకి వైద్యం అందించాలని మనస్ఫూర్తిగా ఈ బోర్డు మెంబర్గా, నా పేరు చిన్నారావు అండి, నేను ప్రొఫెసర్, నాకు ఇరవై సంవత్సరాల అనుభవం ఉంది. ఎస్, నేను మెడిసినల్ కెమిస్ట్రీలో పిహెచ్డి చేశాను. యనమల రామకృష్ణ గారు చదువుకున్నటువంటి యూనివర్సిటీలోనే నేను ఎంఎస్సి పిహెచ్డి చదువుకొని ఈ గ్రామంలో, అంటే మాది తుని. ఎస్, దయచేసి అందరికీ విజ్ఞప్తి, నా పేరు కొంచెం ఫోన్ చేసినప్పుడు ప్రతి డాక్టర్ గారు కొంచెం నా ఫోన్కి కొంచెం ఎవరిని ఇవ్వాల్సిందిగా కోరుతున్నామండి. Thank you, thank you very much అండి, thank you so much. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు దివ్య గోపీనాథ్ మేడం గారు మాట్లాడతారు. ఎవరిని ఎవరిని ఇస్తారు? Thank you.
ఇది నిజంగా ఒక గొప్ప చారిత్రాత్మకమైన ఘట్టం. నిజంగా చాలా విద్యావంతులు, సమాజంపై చక్కని అవగాహన కలిగిన వ్యక్తులతో ఈ స్టేజ్ని ఈ విధంగా షేర్ చేసుకోవడం చాలా ఆనందదాయకం.
ముఖ్యంగా మన గురువర్యులు శ్రీ యనమల రామకృష్ణ గారు ఈ ప్రదేశంలో లేనప్పటికీ ఆయన ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉంటాయని మనసారా కోరుకుంటూ మన అభినేత్రి దివ్యమ్మ గారికి మరియు యువ నాయకులు రాజేష్ గారికి, సుర్ల లావరాజు గారికి అందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన ఎక్స్ ఎమ్మెల్యే సార్ రా రాజా అశోక్ బాబు గారికి కూడా నిజంగా ఇంత చక్కటి అవకాశం ఇవ్వడం అనేది కూడా మేము పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. ఈరోజు ఈ ప్యానెల్లో ఎన్నిక కాబడిన ప్రతి ఒక్కరూ కూడా ఎంతో కొంత గ్రామీణ నేపథ్యం కలవారమే. గవర్నమెంట్ సేవలు గ్రామీణులకే ఎక్కువ ఉపయోగకరం కాబట్టి గురువర్యులు చక్కని ప్రణాళిక చేసి ఎంతో మేధోమథనం చేసి చాలా వరకు ముఖ్య సభ్యులుగా ఉన్నటువంటి టీడీపీ ప్యానెల్తో కూలంకుషమైనటువంటి డిస్కషన్ తర్వాత ఈ యొక్క సర్టిఫికేషన్ బయటకు వెలువడింది. ఇది వెలువడిన రోజు నుంచి కూడా మాలో ఒక నూతన ఉత్సాహం, ఖచ్చితంగా బాగా పనిచేసి ఈ యొక్క ఏరియా హాస్పిటల్ని ఒక మోడల్ హాస్పిటల్గా తీర్చిదిద్దేటువంటి గురుతర బాధ్యత గురువర్యులు మా భుజాలపై పెట్టారని ఒక బాధ్యతాయుతంగా మేము పనిచేయాలని సంసిద్ధులుగా ఉన్నామని సభాముఖంగా మరొకసారి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మా అభినేత్రి ముప్పై వేలు పైచిలుకుతో నెగ్గిందంటే గ్రామీణుల యొక్క సహకారం ఎంతో ఉంది. వాళ్ళ రుణం తీర్చుకునేందుకు ఆవిడ మాకు ఇచ్చినటువంటి ఈ సదవకాశంగా కూడా మేము భావిస్తూ దీన్ని మేము ఒక పదవిగా కాకుండా ఒక బాధ్యతగా స్వీకరిస్తూ మా భుజాలపై వేసుకొని, ఎందుకంటే పేదోడికి అంద అందవలసిన రెండే రెండు, ఒకటి ఉచిత విద్య, రెండు ఉచితమైన వైద్యం. ఈ రెండు తప్పితే వేరే ఉచితాలు ఏమీ అవసరం లేదు. సో అటువంటి రెండో సెకండ్ స్టేజ్గా ఉన్నటువంటి ఈ వైద్యాన్ని ఖచ్చితంగా మేము ఇంప్లిమెంట్ చేస్తూ హాస్పిటల్ సిబ్బందితో మమేకమవుతూ మేడం గారు స్వప్న గారు కూడా చాలా చక్కగా ప్రతి ఒక్క విషయంపై అవగాహన ఉన్నవారని చెప్పి మేము విన్నాం. ఆవిడ యొక్క గైడెన్స్ని సూచనలు మేము పాటిస్తూ.
ఒకసారి ముందున్న హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ అంతా కూడా రిజల్యూషన్ డిజాల్వ్ అయిపోయి మనం కొత్త కమిటీ ఫార్మేషన్ జరిగింది ఈరోజు. విత్ ఆనరబుల్ మేడం అనుమతితో అందరు మెంబర్స్ని ఎలక్ట్ చేయడం జరిగింది. So just I invite and invite each and every member of this meeting. First is the chairman of the Hospital Development Committee, Honourable M L A Madam Shrimati Y Divya garu. Next is Honourable M P, Member of Parliament T Uday Srinivas sir గారు. సార్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సార్ ఒక మీటింగ్లో ఉండడం వల్ల రాలేకపోయారు. The members are T Raja గారు, నమస్తే sir, welcome to the hospital. And Vijay గారు, మెంబర్ ఆఫ్ the committee. Chinnarao గారు, విజయ్ విజయ్ గారు, మన పెద్దాపురం division revenue divisional officer Shri J Sitaramarao గారు, welcome sir.